నెల్లూరు సిటీ 47వ డివిజన్లో కోటమిట్ట శ్రీ మహాలక్ష్మి గుడి సెంటర్లో పురపాలక శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు అనంతపురం గోవిందరాజులు నాయకత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫోటోకి పాలాభిషేకం కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్ 3000 నుంచి 4000కు, వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000కు, పూర్తి అంగవైకల్యం ఉన్నవారికి 5000 నుంచి 15,000కి, డయాలసిస్ పేషెంట్లకి 5000 నుంచి 10,000కి పెంచిన శ్రీ నారా చంద్రబాబు నాయుడికి పింఛన్దారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి పాలాభిషేకం చేశారు. ఎన్నికల్లో వాగ్దానం ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన 20 రోజుల్లో పై పెన్షన్ పెంచి ముఖ్యమంత్రి వర్యులు మాట నిలబెట్టుకున్న సందర్భంగా ప్రతి పెన్షన్దారుడు కృతజ్ఞతలు తెలిపారు. త్వరలోనే మిగిలిన వాగ్దానాలు కూడా సకాలంలో పూర్తి చేయడానికి భగవంతుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాను. పై కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ వేలూరు దశరథ రామయ్య, టీఎన్టీయూసీ జిల్లా కార్యదర్శి జి కళ్యాణ్ కుమార్, ఆరణి జయశంకర్, మేడ శ్రీనివాసులు, వేలూరు రాజా, బీసీసీఎల్ అధ్యక్షులు లక్ష్మీప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. పెన్షన్దారులు.
దా, నువ్వు రా.
పెన్షన్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్.
వర్ధిల్లాలరా. బాబాయ్, మీరు కాగితం నలిగిపోతున్నాయి ఫోటో.
నలిపోతే
వాళ్ళు ఫోటో కోసం తోసిపాటుగా చేస్తారు.
కానీ ముందు డబ్బులు షాప్ తీస్తే అట్టే ఉండండి.
కానీ ముందుకు పోరాని.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. పోయిన 3 నెలలు 1000 1000 రూపాయల లెక్కన, ఈ నెల పెరిగిన 4000 లెక్కన మొత్తం కలిపి 7000 మా చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు.
చేత అభిషేకం చేయించు.
తిరుగు, పోయి పోయి ఇప్పుడు పోయి ఇది తలకాయ పోయి.
పోయి నువ్వు మామూలుగా పోసేసే.
అందరు తలా.
మా ఇటు చూడుమా.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
తలకాయ బాగా కనపడుతుంది.
పెద్దనా ఎట్రా?
పోయిమా.
నీ బాతుకు ఇంకా ఊతికి.
కళ్యాణ్ నాని కాడి నాని ఆడ ఉన్నాడా?
ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 20 రోజులకి ఆయన వాగ్దానం ప్రకారం ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం పింఛన్దారులకు అందరికీ 3,000 నుంచి 4,000 పెంచడం జరిగింది. అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్కి 3,000 కలిపి మొత్తం 7,000 రూపాయలు మామూలు వృద్ధాప్య వితంతు పింఛన్లకి 7,000 ఇచ్చారు. వికలాంగులకు వచ్చి 3,000 ఉండేదాన్ని 6,000 చేశారు. పూర్తి వికలాంగులు ఉండే వాళ్ళకి 5,000 ఉండిన దానికి 15,000 చేశారు. మంచం మీద ఆరోగ్యం బాగలేక డయాలసిస్ అలాంటి పేషెంట్లకి 5,000 ఉండింది, దాన్ని 10,000 చేశాడు. ఇవన్నీ ఎన్నికల వాగ్దానాలు చేసిన మేరకు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన 20 రోజులకే అమల్లోకి పెట్టి ఈరోజు పండగ వాతావరణం రాష్ట్రం మొత్తం ఏర్పడింది. అందరు పింఛన్దారులు ఆనందంగా ఉన్నారు. ఇంకా ఆయన చేసిన వాగ్దానాల ప్రకారం 50 సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అవన్నీ కూడా త్వరితగతిన 1 by 1 చేసుకుంటూ వస్తారు. ఆ తర్వాత మహిళలకి ఆడబిడ్డ నిధి కింద 1,500 అది కూడా త్వరలో ప్రకటిస్తారు. మేము కష్టపడి నెల రోజులు, 3 నెలలు, 6 నెలల నుంచి కష్టపడి చేసిన దానికి మాకు ఫలితం దక్కింది. ఈ ప్రజల కోరిక మేరకు చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. కాబట్టి రాష్ట్రం బాగా సుభిక్షంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి కార్యక్రమాన్ని, చంద్రబాబు నాయుడు ప్రకటించిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అది అమలయ్యేటట్టుగా మేము కృషి చేస్తాము. ఈ విధంగా చేసిన దానికి నేను నారాయణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. రాక్షసుడు ఆ పాతాళ లోకానికి తొక్కబడింది. చంద్రబాబు నాయుడు తొక్కాడు, పాతాళ లోకానికి అణిగిపోయాడు. కాబట్టి ఈరోజు పేదవాళ్ళకి, ముసలి వాళ్ళకి, వికలాంగులకి అందరికీ ఈరోజు 7,000 పింఛను, 3,000 ఇవ్వాల్సిన 4,000 ఈరోజు 3,000కి 4,000 చేశాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి మనము మన రాష్ట్రము ఇంకా మీదట చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి మన అభివృద్ధికి తోడ్పడి మన అందరికీ మేలు జరుగుతుందని మీకు మనవి చేసుకుంటూ నేను.
విడో పెన్షన్లు కానివ్వండి, బెడ్ రిడన్లో ఉన్న పేషెంట్లకు కానివ్వండి, డయాలసిస్ పేషెంట్లు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మేము వాగ్దానం చేసినట్టు ఏప్రిల్, మే, జూన్లకు ఒక్క 1000 ఎగస్ట్రా ఈరోజు 4,000 కలిపి 7,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు 6,000 ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు పెంచడం జరిగింది. ఈ పెంచడంలో చంద్రబాబు నాయుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని అతి త్వరగా ఒక నెల లోపలే నిలబెట్టుకొని ఈరోజు మా యొక్క 6 సూపర్ 6 ఏదైతే ఉందో పథకాలు, వాటిలో మొదటి పథకం ఈరోజు అమలు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 6 గంటల నుంచే మేము పెన్షన్లు ఇచ్చాం, తలుపు తట్టి నిద్ర లేపిచ్చాం. చాలామంది ధర్నాలు పెట్టారమ్మా, మా ధర్నాలు పెట్టబడ్డు, మీరు చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతగా ఉండండి, చంద్రబాబు నాయుడిని ఆస్వాదించి రాష్ట్రం సుభిక్షగా ఉండేలా చూసుకోవాలని కోరాం. అదేవిధంగా ప్రతి సెంటర్లో మీరు 9 గంటలకి పాలాభిషేకాలు చేయమని పొంగూరు నారాయణ గారి ఆదేశానుసారం ఈరోజు పాలాభిషేకాలు చేయడం జరిగింది. ఇందాక మీరే చూశారు, పాలాభిషేకంలో వికలాంగులు, వృద్ధులు అందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా పాలాభిషేకం చేశారు, మనం పిలవకుండానే వచ్చి. కాబట్టి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలకి అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధిని రెండు కళ్ళలాగా అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడుకు మరొకసారి బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడా శ్రీనివాసులు. ఈరోజు మా నెల్లూరు నగరంలో 42 డివిజన్లో మేమందరం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరము ఈరోజు మాలసింగుడి సెంటర్లో మన పింఛన్ల గురించి గతంలో 3000 ఉంది పింఛను, ఈరోజు 1000 రూపాయలు ఆ రోజు మా బాబు గారు చెప్పాడు 4000 రూపాయలు పింఛన్ చేస్తానని ఖచ్చితంగా అమలు చేశాడు. అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలల్లో కూడా 3000 కలిపి ఈ ఒక 4000, ఆ 3000, 7000 కలిపి ఈరోజు ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా చాలా ఈ మేనిఫెస్టోలో కూడా మా బాబు గారు చాలా పథకాలు పెట్టుడు సూపర్ 6, దాంట్లో ఇది ఒకటి మొట్టమొదట పింఛన్లది చేయడం జరిగింది. అంతేకాకుండా మన రాష్ట్రాన్ని ఈరోజు ఒక రాక్షస పాలన నుంచి తరిమి కొట్టాము. తర్వాత రామరాజ్యం ఈరోజు పరిపాలన జరుగుతుంది. త్వరలో చంద్రబాబు నాయుడు కూడా మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఇప్పుడు ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 1500, మామూలుగా నీకు ఆ తల్లికి వందనం పేరు మీద చదువుకునే బిడ్డలకి ఒక్కొక్కరికి 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. అంతేవిధంగా 4 సిలిండర్లు సంవత్సరానికి 4 సిలిండర్లు మాత్రం ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. మహిళలకి ఉచిత ప్రయాణం ఖచ్చితంగా బస్సుల్లో ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఈరోజు ఒక పండగ వాతావరణం నిజంగా ఈరోజు డోర్ టు డోర్ తిరిగి ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాలాంటి కార్యకర్తలు డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్కరికి పింఛను ఇవ్వడం జరిగింది. చాలా ఆనందంగా ఉన్నాము. ఈ ఆనందాన్ని ఇదే విధంగా కంటిన్యూ చేస్తామని చెప్పి మా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు, మా పొంగు నారాయణ సారు ఆలోచనల మేరకు ఈరోజు మా డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.